హలో హాయ్ ఫ్రెండ్స్, అందరైతే బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మా మ్యారేజ్ డే. ఈ రోజుకే ఈ రోజు అయితే మా పెళ్లి రోజు ఫ్రెండ్స్. ఈ రోజు ఈ రోజుతో అయితే మాకైతే నాలుగు సంవత్సరాలు అవుతుంది మేము మ్యారేజ్ చేసుకొని అయితే. అందరైతే మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం మమ్మల్ని అయితే ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే గుడికి అయితే వెళ్తున్నాం. పొద్దునైతే పోలేదు, ఇంట్లోనే పూజ చేసుకున్నాం. ఇప్పుడైతే శివుని గుడి కాడికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్, చూపిస్తాము. అందరైతే మమ్మల్ని అయితే ఆశీర్వదించండి ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం. మొక్కు జై జగ్ మొక్కు, జై జగ్ మొక్కు, జై జగ్ మొక్కు. ఇప్పుడైతే మూడు స్పూన్ల ఆయిల్ అయితే పోసిన ఫ్రెండ్స్. ఇక్కడైతే అది కొంచెం హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కినాక ఈ ఆనియన్స్ వేయాలి. వేసినాక వేయాలి. ఇవన్నీ రెడీ అయితే చేసుకున్నాయి. ఇక్కడ చేపలు ఉన్నాయి, ఇక్కడ చింతపండు చారు ఉంది. ఇది కొంచెం హీట్ అయితే ఆనియన్స్ వేయచ్చు.
ఓకేనా?
ఇక్కడ కొత్తిమీర కూడా రెడీ అయ్యింది.
ఇట్లా కొంచెం తాగిన బాబున్నా
కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు అయితే వేసిన ఫ్రెండ్స్.
ఓయ్ తాగినా
ఇప్పుడైతే వేసిన ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే కొంచెం టమాటాలు అయితే ఇది కొంచెం వేగినాక టమాటాలు అయితే వేయాలి.
తాగంచాలి
ఎందుకంటే టమాటాలు అయితే మిక్సీ పట్టలేదు, ఎందుకంటే అట్లనే చేస్తున్నా చిన్న చేపలు కదా, అందుకనే చూద్దాం ఈసారి టేస్ట్ ఎట్లుంటుందో అని అట్లా చేస్తున్నా. ఇది కొంచెం వేగినాక టమాటాలు వేసి చేపలు వేసి కొంచెం పులుసు వస్తే అయిపోతుంది. ఏమి టీవీ చూడవా? టీవీ చూడవా? హాయ్ అప్పు. ఓకే ఫ్రెండ్స్, ఇదే నా గిఫ్ట్. ఇంతసేపు అయితే ఓపెన్ చేసిన, ఇందులో ఏముందో చూపిస్తాను.
నువ్వు తిని
తలుకు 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 అని మెరుస్తుంది కదా కాసుల పేరు, లక్ష్మీదేవి హారము. ఇది బంగారు అయితే కాదండి ఫ్రెండ్స్, మీరు బంగారుది అనుకున్నారు.
మొక్క తిను.
బంగారు కొనుక్కున్నంత బడ్జెట్ అయితే లేదు. వన్ గ్రామ్ గోల్డ్ ఇది. దీని గురించి అయితే ఫుల్ వీడియో అయితే చేయాలనుకున్నా ఒకరోజు అయితే. ఇది మొన్న ఇంకొకటి చైన్ కూడా కొనుక్కున్నా. ఇది బంగారుది అయితే కాదు.
బాగుందా? ఎట్లుందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఈ చైన్ ఎట్లుందో. ఇప్పుడైతే చేపలు అయితే వేసిన ఫ్రెండ్స్, ఇవి కొంచెం అయితే మరగాలి. ఈ చిన్న చేపలు కదా ఉత్తనే ఉడుకుతాయి. ఒక టెన్ మినిట్స్ అయితే ఇంకా మొత్తం కొంచెం చింతపండు రసం వేసి కొత్తిమీర వేసి లైట్గా కారం, ఆల్రెడీ కారం వేసినా కానీ కొంచెం నాకు హెల్త్ బాగాలేదు, అందుకనే కారం ఎక్కువ తినకూడదు. నేను కొంచెం పక్కకు తీసి మళ్ళీ ఇంకొంచెం కారం వేస్తాను. ఇక్కడైతే అన్నం అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఈ చింతపండు రసం అయితే విసకాలి, ఈ కొత్తిమీర వేయాలి అన్నం. ఇక్కడ అయితే అన్నం అయితే అయింది. ఇది కొంచెం ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోతుంది, ఇంకా అయిపోయినట్టు ఇంకా.